మీకు. బట్ లైట్ కలర్సే వస్తాయి. ఖాదీ కాటన్ ఎక్కువగా ప్రిఫర్ చేసేది లైట్ కలర్సే కాబట్టి నేను లైట్ కలర్స్ చూపించబోతున్నాను. బోర్డర్స్ బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి శారీ చూడండి. ఇందులో మీకు టెంపుల్ బార్డర్ రాదండి, ఫ్లోరల్ డిజైన్, స్మాల్ డిజైన్ వస్తుంది. అంటే ఈ మధ్య కొంచెం నారాయణపేట మోడల్ కూడా అడుగుతున్నారండి. సో నారాయణపేట మోడల్ మీకు కావాలనుకుంటే విత్ వన్ సైడ్ బోర్డర్లో స్మాల్ మీకు border, bottom border, big border వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవెన్, సో జరీ రాదు, మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్లోనే.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఖాదీ కాటన్ ఐటమ్స్ అండి. ఎక్కువగా ఈ మధ్య ఖాదీ కాటన్ శారీస్లో అడుగుతున్నారు కదా, మీకు ప్రైజెస్ కూడా కొంచెం డిఫరెంట్ ప్రైజెస్లో, అంటే లో ప్రైస్ ఉంటుంది, హైయెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో ఖాదీ కాటన్లో ఏ మోడల్ కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే చాలా బాగుండబోతున్నాయి. అండ్ మన వెబ్సైట్లో మీ అందరికీ తెలుసు, ప్రజెంట్ గ్రేట్ దసరా సేల్గా అయితే మన వెబ్సైట్లో న్యూ కలెక్షన్ అప్డేట్ అయిందండి. bhavanahandlooms.in, bhavanalooms.in. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు present Gollabhama printed cotton sarees and మీకు డైలీ వేర్ కాటన్ శారీస్తో పాటు అండ్ మీరు ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్ అండి, small peacock design sarees. So మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇవన్నీ మన వెబ్సైట్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి ఏ శారీ, ఏ చీర మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసినా 15% డిస్కౌంట్ అయితే సేల్ ఉంది ప్రజెంట్. డైరెక్ట్గా మీరు వెబ్సైట్కి వెళ్ళి అక్కడ నుంచి కలెక్షన్స్ ఆర్డర్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు ఖాదీ కాటన్ ఐటమ్స్ అయితే చూపిపోతున్నాను. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిపోతున్న ఖాదీ కాటన్ శారీస్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే శారీ అంతా కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. మీకు ఇది అంటే మీకు ఇందులో ఎక్కడ జరీ కాంబినేషన్ రాదు. శారీలో మీ చీరలో మీకు కనిపించేదంతా కూడా థ్రెడ్ వీవెన్ వీవింగ్లోనే ఉంటుంది డిజైన్ అంతా, with two side borders, same borders, అది కూడా small temple border combination thread weaving ఇచ్చారు. అండ్ ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను. ఇవి లైట్ కలర్స్ వస్తాయి మీకు. ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. విత్ స్మాల్ బుటీస్ దూరం దూరంగా. పైట్ చింక్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం సో చూడండి, ఇలాగ ఎక్కువగా బుటీస్ అనేది వస్తుంది. పళ్ళు మీకు 1 మీటర్ ఇలాగా విత్ పైట్ చెంగ్ ఎడ్జ్లో కూడా మీకు ట్యాజిల్స్ వస్తాయండి. చూడండి, ట్యాజిల్స్ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ శారీతో పాటు విత్ టూ సైడ్ బార్డర్ ఉంటుంది. వీటి ప్రైస్ 1050 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి మీకు, బట్ లైట్ కలర్సే వస్తాయి. ఖాదీ కాటన్ ఎక్కువగా ప్రిఫర్ చేసేది లైట్ కలర్సే కాబట్టి నేను లైట్ కలర్స్ చూపిపోతున్నాను. బోర్డర్స్ బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి శారీ చూడండి. ఇందులో మీకు టెంపుల్ బార్డర్ రాదండి, ఫ్లోరల్ డిజైన్, స్మాల్ డిజైన్ వస్తుంది. సో చూడొచ్చు, ఇలా వస్తుంది శారీ అంతా. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి మీకు ఫ్యాబ్రిక్ అనేది.
సో పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ప్రతి చీర మీరు ఫొటోస్లో కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయడానికి ముందు చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక లైట్ కలర్ అండి. సో ఇలాగా మీకు ఎవ్రీడే అండి, ప్రతిరోజు కాటన్ చీరలు మాత్రమే చూపిస్తాం. ఎవ్రీడే లేటెస్ట్ డిజైన్స్ కొత్త కొత్తగా చూపిస్తామండి ప్రతిరోజు. ఇలాంటి కలెక్షన్స్ మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్స్ అన్ని డైలీ యూట్యూబ్లో చెక్ చేస్తూ ఉండండి. అండ్ పైచింగ్ చూడండి, బ్లౌజెస్ కూడా శారీ లెంత్ చూసుకుంటే 6.20 మీటర్స్, 6.20 మీటర్స్లోనే 80 సెంటీమీటర్స్ శారీ పన్న బ్లౌజెస్ వస్తున్నాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఫ్యాబ్రిక్ గురించి, షిప్పింగ్ గురించి, పేమెంట్ గురించి, ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు డౌట్ ఉన్నా సో ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మన స్టాఫ్ని అడిగితే సో వాళ్ళ మెసేజ్ మీకు క్లియర్గా రిప్లై ఇస్తారండి. ఏమైనా మీరు ఆర్డర్కి డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేసుకోవచ్చు ఆర్డర్ ప్లేస్ చేయడానికి ముందే. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు బుటీస్ వద్దనుకుంటే ఇది ప్లెయిన్ అండి. సో ఇంతకుముందు చూపించినవి బుటీస్ వచ్చాయి కదా, ఇది ప్లెయిన్గా వస్తుంది శారీ. టూ సైడ్ బార్డర్ సేమ్ ఉంటుంది శారీ అంతా కూడా చూడండి. అండ్ ఈ చీరకి ఏంటంటే బుటీస్ రావు మీకు. పైట్ చెంగిలాగా బ్లౌజ్ కూడా మీకు సో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Price 1050 free shipping. And ఈ ప్లెయిన్ ఖాదీ కాటన్లోనే ఇంకొక డిజైన్ మీకు two border same, small temple border ప్లెయిన్లో వస్తుంది. మీకు ప్లెయిన్లో కావాలంటే, బట్ కలర్స్ మాత్రం చెప్తున్నాను కదా, ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. లైట్ కలర్స్ వచ్చాయి మీకు. ఫ్యాబ్రిక్ కూడా కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు మీరు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలు వెయిట్ కూడా ఏమి ఉండవండి, చాలా తక్కువ వెయిట్తోనే వస్తుంది. మీకు అనేది వెయిట్ అనేది ఉండదు చీర, ఎందుకంటే ప్లేనే వస్తుంది, బూటీస్ కూడా ఉండవు, వెయిట్ చాలా తక్కువ వెయిటే వస్తుంది. అండ్ మిస్ అవ్వకుండా మన వెబ్సైట్ కూడా ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్లో మీకు ప్రతిరోజు కలెక్షన్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో ఈ చీరకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్. సో మీకు అంటే వైట్ అండ్ బ్లాక్ కలర్లో కలనేత కాంబినేషన్ యాష్ కలర్ వస్తుంది. బోర్డర్ ఏమో మీకు two side border black colour combination ఉంటుంది. అండ్ ఇది మీకు బుటీస్ వస్తుంది. సో పళ్ళు ముందు పైట్ చెంగు చూస్తే ఇలాగా ఈ చీరకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్ అండి. ఒకవేళ మీరు శారీస్ ఆర్డర్ చేశాక మీ ప్రతి పార్సిల్ అనేది కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాం. మీరు డెలివరీ సర్వీస్ మీ ఏరియాకి లేదు, ఎలా వస్తాయి చీరలు అని మీకు డౌట్ ఉండొచ్చు. బట్ ప్రతి చీర కూడా ఇండియన్ పోస్ట్ నుంచి అయినా పంపిస్తాము. ఫైనల్గా మీకు మీరు ఆర్డర్ చేసిన చీర ఏదైనా సరే మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ప్రతి ఆర్డర్కి కూడా. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. ఖాదీ కాటన్ ఈరోజు మొత్తం ఖాదీ కాటన్స్ చాలా బాగుంటాయి చూడండి. అండ్ ఎస్టర్డే వచ్చేసి 120 కౌంట్ చూపించాము. అండ్ ఇంతకుముందు లైవ్లో సండే లైవ్లో వచ్చేసి మీకు బెంగాలీ కాటన్ శారీస్ చూపించాము. అండ్ టుమారో కూడా లైవ్ ఉంటుందండి, వెన్స్డే ఈవినింగ్ 5కి.
ఎగ్జాక్ట్గా లైవ్ ఉంటుంది. లైవ్లోకి రండి, ఈసారి స్పెషల్ కలెక్షన్ ఉంటుంది లైవ్లో అయితే. టుమారో వెన్స్డే లైవ్ మాత్రం మిస్ కావద్దు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఖాదీ కాటన్ మీకు థ్రెడ్ వీవెన్ ఈ శారీస్లో ఇది last colour with two side border same వచ్చింది. అండ్ ఇవి మీకు హైట్ కూడా ఎక్కువే వస్తుంది. ఇన్ కేస్ మీరు 6 feet 6 అడుగులు ఉన్న పర్సన్ మీరైనా సరే పర్ఫెక్ట్గా సరిపోతుంది హైట్ మాత్రం. So blouse and price 1050 free shipping. And ఈ ఖాదీ కాటన్లోనే మీకు ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. మీకు ఇప్పుడు వచ్చేసి ఇంతకుముందు మీకు ప్లెయిన్ చూపించాను, బుటీస్ చూపించాను కదా. ఇప్పుడు మీకు వీవింగ్లోనే మళ్ళీ చెప్తున్నాను, వీవింగ్ చీర అంతా కూడా ప్రింట్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. చీర అంతా కూడా హ్యాండ్లూమ్ వీవింగ్లోనే మీకు మొత్తం బార్డర్ కానీ శారీలో మీకు కనిపిస్తున్న బాక్సెస్ డిజైన్ ఏదైతే ఉందో ఇదంతా సో వీవింగ్లోనే వస్తుంది. లెమన్ ఎల్లో కలర్ మీకు థ్రెడ్ వచ్చిందండి. శారీ ఈ మోడల్ ప్రతి చీర కూడా ఇలా లైట్ హాఫ్ వైట్ కాంబినేషన్స్ వస్తాయి. బట్ ఇందులో వచ్చే థ్రెడ్ వీవెన్ కలర్స్ మాత్రం ప్రతి చీరలో డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చీరకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు with lemon yellow colour blouse. Hands కూడా మీకు బార్డర్ వస్తుంది చూడొచ్చు. వీటి price 799 free shipping. So colours చెప్పాను కదా, హాఫ్ వైట్ మీకు అంటే బ్రౌన్ షేడ్లో కలర్స్ వస్తాయి. బట్ ఇందులో మీకు వచ్చింది వచ్చేసి ఆరెంజ్ కలర్ షేడ్లో థ్రెడ్ వీవింగ్ వచ్చింది. మీకు బార్డర్లో చూసిన బాక్సెస్ డిజైన్ చూసినా ఆరెంజ్ కలర్ వస్తుంది. అంతా కూడా ఖాదీ కాటన్ చీరలే. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇవి లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు చాలామంది అడిగారండి లైవ్లో ఖాదీ కాటన్ మీద ఒక వీడియో చేయండి అని. అందుకే ఈ వీడియో మీకు ఖాదీ కాటన్ మీద చేస్తున్నాం. ఈసారి నెక్స్ట్ లైవ్లో కూడా మీరు ఎలాంటి కలెక్షన్ ఎక్కువ మంది అడుగుతున్నారో ఆ కలెక్షన్ ఖచ్చితంగా వెంటనే చూపిస్తాము. అండ్ అందుకే చెప్తున్నాను, లైవ్ మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చిన ఇంకా ఏమైనా డిజైన్స్ అప్లోడ్ చేయాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీరు కామెంట్ చేసిన శారీస్ చూపిస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక కలర్. సో చూడండి, మీకు మళ్ళీ చెప్తున్నాను అండి, వీడియోలో అర్థం కాలేదు కలర్ అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీదే ఉంది. మీకు క్లియర్గా ఫొటోస్ అన్నీ పంపిస్తాము. క్లియర్గా చెక్ చేసుకోండి, కంపేర్ చేసుకోండి, ప్రైజెస్ క్వాలిటీ అన్నీ కూడా చెక్ చేసుకొని మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. కానీ మనం మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో మనం శారీస్ అనేది సప్లై చేస్తామండి. క్వాలిటీ మాత్రం బెస్ట్ ఉంటుంది, ప్రైస్ మాత్రం రీజనబుల్ ఉంటుంది. ఇదే మెయిన్గా భావన హ్యాండ్లూమ్స్ మీకు పంపించే ప్రతి ప్రోడక్ట్ ఇలానే ఉంటుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే మనం చూపిస్తాము. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. 799 free shipping. And ఇప్పుడు ఈ వీడియోలో మీకు అంటే ఈ మధ్య కొంచెం నారాయణపేట మోడల్ కూడా అడుగుతున్నారండి. సో నారాయణపేట మోడల్ మీకు కావాలనుకుంటే విత్ వన్ సైడ్ బోర్డర్లో స్మాల్ మీకు border, bottom border, big border వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వీవెన్. సో జరీ రాదు, మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్లోనే థ్రెడ్ బార్డర్. సో మీకు గ్రీన్, డార్క్ గ్రీన్ కాంబినేషన్లో శారీ వచ్చింది. అండ్ ఈ చీరకు వచ్చేసి పైట్ చెంగిలాగా బ్లౌజ్ కూడా మీకు చీరతో పాటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నారు. నారాయణపేట చీరలు కావాలంటే మీరు ఇవి చెక్ చేయొచ్చు. ప్రైస్ కూడా 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో మరి మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే డిజైన్స్ అన్నీ చెక్ చేసి మీకు కావాల్సిన చీరలు షాప్ నుంచి కూడా తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఒకవేళ మీరు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు చిలకలూరుపేటలో ఉండి మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే ఒక వాట్సాప్ మెసేజ్ మాకు పంపించండి చాలు. మేము ఈ లొకేషన్లో ఉన్నాము, మాకు అడ్రస్ తెలియట్లేదని మా నుంచి మా పర్సన్ ఒకరిని మీ దగ్గరికి పంపిస్తాము. సో తనే షాప్ దగ్గరికి తీసుకొస్తారు. లేదా మీకు Google Maps లింక్ కావాలన్నా మీకు వాట్సాప్లో మ్యాప్స్ లొకేషన్ లింక్ కూడా పంపిస్తాము. మీరు లొకేషన్ యూజ్ చేసి కూడా షాప్ దగ్గరికి రావచ్చు. ఖచ్చితంగా మీరు షాప్ దగ్గరికి వస్తున్నారంటే ఒకసారి ఇన్ఫామ్ చేయండి, మేము ఖచ్చితంగా మీ దగ్గరికి ఒక పర్సన్ పంపిస్తాము. బ్లౌజ్ ఇలా వస్తుంది, 950 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్. సో ఈ శారీ కూడా సీ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఇవి కలర్స్ కూడా పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇవి హైట్ చూడండి, ఇవి ఇప్పటివరకు చూపించిన చీరల్లో ఇది చాలా హైట్ ఉంటుంది. హైట్ మీకు హైట్ వచ్చేసి నిరువు అంటారు కదా, శారీ హైట్ మీకు ఈ చీర 48 ఇంచెస్ కొంచెం పైనే ఉంటుంది 48 కంటే. మీరు ఎంత హైట్ ఉన్నా మ్యాక్సిమం పర్ఫెక్ట్గా హైట్ అనేది మీకు సరిపోతుంది. నిరువు అంటారు కదా, ఖచ్చితంగా సరిపోతుంది. ఒకవేళ మీరు హైట్ పర్సన్స్ అయితే ఇవి మీరు యూజ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ నారాయణపేట చీరల్లో ఇది లాస్ట్ కలర్ అండి, యాష్ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ మెరూన్ బార్డర్ వచ్చింది. సో యాష్ అంటే మీకు బ్లాక్ వైట్ కలర్ అయితే వస్తుంది, యాష్ కలర్ లాగా కనిపిస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగా blouse contrast blouse, 950 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful models khadi cotton కావాలి కానీ ప్రైస్ రీజనబుల్ ఉండాలి, కొంచెం మాకు మీడియం ప్రైజ్లో లో ప్రైజ్లో ఖాదీ కాటన్ కావాలనుకుంటే చూడండి, ఇవి మీరు చూస్తున్న కలెక్షన్. ఇవి మీకు ఖాదీ కాటన్ శారీసే, బట్ ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇవి కొంచెం మీకు కౌంట్ వచ్చేసి 80 కౌంట్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ సైడ్ బార్డర్ సేమ్ ఉంటుంది. ఇక్కడ కనిపించే 1 ఇంచు మాత్రం జరీ కాంబినేషన్, రిమైనింగ్ అంతా థ్రెడ్ వీవింగ్లో వస్తుంది. అండ్ పైట్ చెంగ్ మీకు 1 మీటర్ చూడండి. సో ఇలా 1 మీటర్ బ్లౌజ్ కాంబినేషన్. సో చీరలో బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. Price 640 free shipping. And 640 రూపీస్లోనే మీకు ఖాదీ కాటన్ చీర కూడా వస్తుందండి. అదే చెప్తున్నాను, మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు కలెక్షన్ ఏదైనా కానీ ఇంత రీజనబుల్ ప్రైస్లో మేము సప్లై చేస్తామండి. ఇంకా మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలంటే ఖచ్చితంగా ఒకసారి మెసేజ్ చేయండి. ఇంకా మీకు బల్క్లో తక్కువ ప్రైస్కి వస్తుంది.
మీకు షాప్స్ ఉండి ఇంటి దగ్గర సేల్స్ చేసే వాళ్ళు అయితే హోల్సేల్లో ఖచ్చితంగా ఈ శారీస్ తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు పిస్తా గ్రీన్ షేడ్ అండి. ఈ ఖాదీ కాటన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ ఇవి కూడా మీకు కలర్ పోవడం ఉండదండి, 80 కౌంట్. బట్ మీరు ఇంతకుముందు 1050 రూపీస్ స్టార్టింగ్ చూసిన చీరల కంటే క్వాలిటీ పరంగా కొంచెం కాంప్రమైజ్ తక్కువ ఉంటుంది ఇది. బట్ అలా అని మీకు కలర్ పోవడం ఇలా అంటూ ఏమీ ఉండదు, క్వాలిటీ పరంగా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ చీరకి ఇలా వస్తుంది. ఇంకా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి stitched dresses, cotton tops, cotton dress materials, sarees, printed sarees, handloom sarees, own manufacturing Gadwal sarees and అన్ని రకాల చీరలు మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ కావాలనేది షాప్కి వచ్చైనా వాట్సాప్లో అయినా మెసేజ్ చేసి మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక షేడ్. సో కలర్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇది ఉల్లి పొట్టు కలర్ వచ్చింది మీకు కలర్ వచ్చేసి. అండ్ పైచింగ్ చూస్తే సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న ఖాదీ కాటన్ చీరల్లో last and beautiful colour with ash colour వచ్చింది. యాష్ కలర్లో పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ సో పైచింగ్ మీకు ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో చూడండి, వీటి ప్రైస్ వచ్చేసి 640 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మీరు ఎక్కువ మంది అడుగుతున్న ఖాదీ కాటన్ చీరలు మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.